Hi hello Sandhya TV YouTube ప్రేక్షకులకు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఎందుకు వచ్చామంటే, ఈ లైవ్లోకి ఇండియా దేశంలో చాలా అనర్థాలు ఘోరాలకు ఒడికడుతున్న ప్రభుత్వాలుగా మారిపోతున్నాయి. ఒకప్పుడు వైసీపీ పాలన ఎలా ఉన్నది కానీ ప్రజలకు తెలుస్తుంటుంది. ఇప్పుడు మటుకు ఒకప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఒకప్పుడు పరిపాలన వేరు. ఇన్ని సంవత్సరాలకి మళ్ళా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఈ కూటమి ప్రభుత్వాలన్నీ వచ్చిన తర్వాత పరిపాలన ఎలా చేయాలో వీళ్ళకి తెలుస్తుందా లేదో తెలియట్లేదు. కానీ అప్పులైతే చేసుకుంటూ పోతున్నారు. ఎన్ని కోట్లకు అప్పులైనా చేసి శ్రీలంక కన్నా ఘోరంగా చేస్తున్నారు. అదే కాక రాష్ట్ర ప్రజల మీద వీళ్ళకు పాలన ఏంటో తెలియక తెలిసి చేస్తున్నారా కానీ ప్రజలకు నష్టం కలిగించే పని అయితే చాలా ఎక్కువ చేస్తున్నారు. పరిపాలన చేయడం కానీ వీళ్ళ స్వార్థ విలాసవంతంగా తిరగడానికి కోసం మాత్రమే అప్పుల మీద అప్పులు చేసుకుంటూ తిరుగుతున్నారు. ఇంత అప్పులు చేసుకుంటూ ప్రజలకు శాంతి భద్రతలతో రక్షణ కల్పించాలి. వాళ్ళకి అన్ని వసతులు, అన్ని విధాల అన్ని సౌకర్యాలు చేకూర్చాలి. కానీ అలా కాదు అంటూ, అలా కాదు లేదు అనుకుండా అలా చేయకుండా దేశ భారత రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఇంత ఘోరానికి ఒడికడుతూ నీచ నికృష్టమైన పనులతో ప్రజల మీద తిరగబడుతూ ప్రజల ఇది అయితే ప్రజల నుంచి అయితే గెలిచింది కాదు అనేది స్పష్టంగా ఇక్కడ తెలుసుకుంటున్నాం మనం. ఎందుకంటే మేము ట్యాంపరింగ్ వల్ల గెలిచాము అనే ఉద్దేశంతో ప్రజలనైతే చాలా ఘోరంగా దెబ్బతీస్తున్నారు. అయితే వైసీపీ వాళ్ళంట, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, ఏ పార్టీ వాళ్ళు ఏ సభ్యులైనా సరే ఏదో కారణం చేత వీళ్ళ సొంత నిర్ణయాల చేత వీళ్ళ కార్యక్రమాలు వీళ్ళు జరుపుకోవడం కోసం ఎక్కడ ఇల్లులు కానీ నడి రోడ్ల మీద ఇల్లు అంటే రోడ్డు పక్కన ఇల్లులు 20 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి ఉన్న నివాసం ఉన్న వాళ్ళని కూడా తొలగించడము ఏ యాక్టివ్ ప్రకారం మీరు తొలగిస్తున్నారు? ప్రజలు అయితే 10 సంవత్సరాలు పైబడి ఎక్కడన్నా నివాసం ఉన్నా ఏదో ఒక ల్యాండ్ ఆక్రమించుకొని ఉన్నా, డీకేటీ భూములు కావచ్చు, ఏవైనా ఆక్రమించుకొని 10 సంవత్సరాలకు మించా పైబడితే అది వాళ్ళకి సొంతమవుతుంది. వాళ్ళు వ్యవసాయం చేసుకొని కానీ వాళ్ళ నివాసం ఉన్న స్థలాలు కానీ అది ఏదైనా వాళ్ళకు సొంతం కదా.
అలాంటిది ఎందుకు ఇలా మొన్నటికి మొన్న వేరే జవాన్ అంట. కానీ జవాన్కి గవర్నమెంటు అతను చేసిన సేవకి, దేశ సేవ చేసినప్పుడు, దేశ సరిహద్దులో పనిచేసినప్పుడు గవర్నమెంటు అతనికి ఏదో ఒక రూపంలో ఏదో ఒక దిక్కు ఒక స్థలాన్ని అనేది కేటాయిస్తుంది. అలా కాదని ఇప్పుడు ఉన్న స్థలాన్ని కట్టుకున్న ఇంటిని కూడా కూల్చేస్తున్నారంటే అది ఎంతవరకు న్యాయం? అది న్యాయం కాదు ఇప్పటికి కూడా. చూడండి ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా తిడుతున్నారో, ఎన్ని అసలు ఆడవాళ్ళకి రక్షణ లేదు. ఆడవాళ్ళ గురించి మాట్లాడేటప్పటికి ఏ విధానం రక్షణ లేదు. ఇప్పుడు స్కూలు ఒక వాలంటీర్, వైసీపీకి వాలంటీర్కి పనిచేస్తే అది ఏ పార్టీ అయినా కానీ నీ పార్టీలో నువ్వు పెట్టుకో వాలంటీర్లు, తప్పులేదు. ఒక సంఘాన్ని, ఒక పార్టీకి నీకు ఒక ప్రజలకు మేలు చేసే సేవా కార్యక్రమంలో ఉన్నదన్నప్పుడు అలాంటి ఎవరికైనా ప్రజలకు నష్టం కలిగించే పని చేయకూడదు. శాంతి భద్రతలతో స్వేచ్ఛాభావంతో స్వతంత్రంగా ఉండే బ్రతికే హక్కుని మన భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా కానీ వాళ్ళు నిరూపించాలి, వాళ్ళు ఆధారాలు చూపించాలి. ఇక్కడ చూడండి,
నమస్కారం జగన్ గారు, మీ
ఒకసారి తినండి.
పార్టీ ఉన్నప్పుడు మా ఆయన మీ పార్టీ తరఫున తిరిగారని, వాలంటీర్గా చేశారని కక్ష పెంచుకొని ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున ఒక 20 మంది దాకా వచ్చి మీరు ఈ స్థలంలో ఉండటానికి వీలు లేదని మా ఆయన లేని సమయంలో వచ్చి నన్ను ఎట్లా పడితే అట్లా మాట్లాడి 20 మంది మగవాళ్ళు వచ్చి మా ఇంటి ముందు మట్టి తోలి బయటికి వెళ్ళకుండా చేసి మా చుట్టుపక్కల మేము అద్దం కట్టుకున్న మెస్సు కూడా తీసేసి మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీరు ఎక్కడ న్యాయం జరిగింది వెళ్ళి చెప్పుకోండి అని ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది చేసి మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలా, మేము 5 సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నామండి.
పరిపాలన ఎలా చేయాలి? పరిపాలన చేత కాకపోతే రాజీనామా చేయండి. ఇలా అన్నీ తొలగించుకుంటూ పోతే నివాసం ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళి బ్రతకాలి? వచ్చిన పార్టీ ఇలా చేస్తే ప్రజలు ఎలా బ్రతకాలి? శాంతి భద్రతలు ఎక్కడున్నాయి? శాంతి శాంతి అంటారు, ఎక్కడుంది శాంతి?
మా జీవనోపాధిలో మేము చిన్న కొట్టు పెట్టుకొని ఉంటున్నామండి.
భద్రతలు ఎక్కడ? ప్రజలకు ఏం చేస్తున్నారు?
మా ఆయనకున్న వాలంటీర్ జాబ్ కూడా పోయింది.
ఏం మేలు చేస్తున్నది మీ ప్రభుత్వం?
మాకు ఆధారం ఇది ఒక్కటి, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సింది మీరని.
అది ఏ ప్రభుత్వం అయినా సరే మంచి చేయాలి, ప్రజలకు స్వేచ్ఛాభావంతో స్వేచ్ఛగా బ్రతికే హక్కును కల్పించాలి, ఇంటి నివాసం కూడా కల్పించాలి కదా రాజ్యాంగం ప్రకారం పెట్టుకుంటే. మరికొన్ని చూపిస్తాను, ఇంకా ఉన్నాయి. ఇక్కడ చూడండి, వీడియో చూపిస్తాను.
8 ఏళ్ల బాలిక ముచ్చుమర్రిలో దారుణంగా అత్యాచారానికి గురై చంపేస్తే ఇన్ని రోజులు అవుతున్నప్పటికీ కూడా కనీసం ఆ పాప డెడ్ బాడీని కూడా పేరెంట్స్కి ఇవ్వలేనటువంటి పరిస్థితి.
ఇది జరిగినప్పుడు వారి తల్లిదండ్రులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీరు స్పందించాలి, మీరు రావాలి అన్నప్పుడు ఏం చేస్తున్నారు?
అదే ఈరోజు ఆ పేరెంట్స్ ముఖ్యమంత్రి రావాలా, మాకు న్యాయం చేయాలా అని చెప్పేసి మీడియా వేదికగా వేడుకున్నా కూడా ఒక ముఖ్యమంత్రి స్పందించకపోతే, ఒక ముఖ్యమంత్రి కనీసం స్పందించకపోతే, హోంమంత్రి కనీసం పరామర్శ కూడా వెళ్ళకపోతే అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా?
ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు? ఎందుకు అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట? ప్రభుత్వం మీ అధికారం రాకముందు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట, ఎందుకు? చూడండి.
ప్రజల కోసం లేదా అని చెప్పి నేను ప్రశ్న. 8 ఏళ్ల బాలిక ముచ్చుమర్రిలో దారుణంగా అత్యాచారానికి గురై చంపే.
8 ఏళ్ల బాలిక, ఇదొకటే. ఇంకా ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు మేము అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందించాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
ఎక్కడ మీ పథకాలు?
వైసీపీ ఓటమి గల కారణాలు అంటే మీరు ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వాల పథకాలు ఎక్కడ?
ఇంకేం మా ఓట్లన్నీ ఆయనకి వేసాము. మా ఏమైపోయినాయి ఓట్లన్నీ? అసలు అంత మెజారిటీ ఎలా వస్తుందని ఆయన ఏమైనా విరుద్ధంగా జనానికి ఏం చేయలేదా?
వాళ్ళ వస్తున్నారు. ఏం చేస్తున్నారు మీ ప్రభుత్వం?
అంత బాగానే చేశాడని జనం అందనుకున్నప్పుడు అన్ని ఓట్లు తక్కువ ఎలా వస్తుంది?
అన్నీ వాగ్దానాలు ఇవ్వడం కాదు, అవి నెరవేర్చాలి.
రాదు. అది ఎలా చేశారో మనకు తెలియదు.
నెరవేర్చగలిగితే వాగ్దానం చేయాలి. వాగ్దానాలు చేయడం కాదు. ఎన్ని హామీలు ఇస్తారు?
వ్యతిరేకత ఉంటే కొంతమందికి ఉండదు, అందరికీ ఉండదుగా.
హామీలు ఇస్తే ఎలాగా?
100లో 75% ఆయనకు మంచి, 25% మాత్రమే ఇది ఉంది వ్యతిరేకత, 25% మాత్రమే.
హామీలు ఇస్తే చేయాలి. అప్పులు చేసుకుంటా మీ సొంత స్వలాభాల కోసం మీకోసం మీరు అప్పులు చేసుకొని దేశాలు విడిచిపెట్టి పోతే, రాష్ట్రాలు వదిలిపోతే ప్రజలు
అది ఒక వర్గం అంతే. అన్ని వర్గాలు వేస్తే ఓకే చేస్తారు. అర్థమైందండి?
అంటే జగన్మోహన్ నాయుడు గారు ఎక్కువ పథకాలు పెట్టడం వల్ల ప్రజలు మొగ్గు చూపించారంటారా?
ఏమైపోవాలి? అంతా ప్రజల నుంచే లాగుతారు. మీరు చేసిన అప్పులన్నీ ప్రజల నుంచే.
అది కూడా అబద్ధమే. ఆయన ఇస్తాడు అంతకుముందు లోగడ ఇప్పుడు ఎలా ఇస్తాడు అనుకుంటారు? అది అబద్ధం. కాకపోతే ఏంటంటే
ఇంకా ఉన్నాయి. ఇంకా ఎన్ని
ఇష్ట రంగులు ఏమంటారు?
ఈ రంగులేంటి?
రంగులు మేము వేసుకుంటాం అంటే
ఒకప్పుడు వైసీపీ పార్టీని కూడా మాట్లాడినట్టున్నారు మీరు.
ప్రభుత్వ ఆసుపత్రి బిల్డింగ్
ఇప్పుడు ఎవడప్పుడు సొత్తు అంటారు మీరు?
రావాలా?
అబ్బల సొత్తు మాట్లాడేదే కాదు ఇక్కడ.
ఆఫీసుని
అధికారం ఏదైనా గవర్నమెంట్ దేశానికి సంబంధించింది పెట్టుకోవాలి.
ఏమనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఏమంటారు?
పార్టీకి కరెంటు స్తంభానికి కలర్ మీ ముఖాలకు వేసుకోమని చెప్పాను, సరిపోతుందని.
ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇక్కడ
Telugu భాష రాని నారా లోకేష్, ఇంటర్మీడియట్ పాస్ అవని పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నారంటే ఇంగ్లీష్ మీడియం వద్దని చెప్తున్నారు సార్.
చిన్నపిల్లలకి చదువే ముఖ్యం. ఇప్పుడున్న భావి భారత పౌరులకి ప్రతి ఒక్కరికి కూడా చదువు చాలా అవసరం.
ఇంగ్లీష్ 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 అని చెప్పి దీనికి నడుస్తుంటే ఇది యాక్సెంట్ కోసం, ఇంగ్లీష్ కోసం మనం మాట్లాడుతూ ఉన్నారు. యాక్సెంట్ కోసమే అయితే ఇన్ని వేల కోట్ల ఖర్చు యూట్యూబ్ లో చూసుకుంటే వరల్డ్ అన్ని ఆన్లైన్ ఫ్రీ కోర్సెస్ ఉన్నాయి.
మీ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదవాలి.
ఎందుకు ఇలా చెప్తున్నారు? మాకు ఇంగ్లీష్ మీడియం చాలా అవసరం సార్.
మన బతుకులు మారాలి అని అంటే education is the tool, and education అనే ఈ టూల్తో you have to dream big.
English medium పిల్లలకి, ఇంగ్లీష్ మీడియమే కాదు, చదువు అన్నది పిల్లలకి చాలా అవసరం. చదువు లేకపోతే ఈ సమాజంలో ఇప్పుడు బ్రతకడం చాలా కష్టం. చాలా వరకు చదువు అవసరం. మీ ప్రభుత్వం వచ్చాక ఏది ఒక్కటి మంచి పని చేస్తున్నారని చూపించండి, నిరూపించండి.
అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నారా? Flash back.
ఏం నడుస్తుంది?
మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఈ నరేంద్ర మోడీ.
ఎందుకు ఆయన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారో చెప్పాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ మీద ఉందని.
పవన్ కళ్యాణ్కి నరేంద్ర మోడీకి సంబంధం లేదు, చంద్రబాబు నాయుడికి సంబంధం లేదు.
ఆ కళలు చిన్నప్పటి నుంచి కలలు కనేవాడిని. ఒకళ్ళు వస్తారా?
పక్క రాష్ట్రాల నుంచి ఎందుకు వచ్చా, దేశం విడిచి ఎందుకు రాష్ట్రం లేకొచ్చాడు అని అడుగుతున్నాడు నారా లోకేష్ గారు. భారతీయ జనతా పార్టీ ఎందుకు వచ్చిందని. ఇప్పుడెట్ట కూటమి ఎంత కలుపుకున్నారో, ఇప్పుడెట్ట కలుపుకున్నారు సార్ చెప్పండి.
ఇప్పుడట్ట అందరూ ఒకటయ్యారు. అన్ని మూతులు నాకున్నది మీరే, అన్నీ అనుకునేది మీరే, అన్ని రకాల ఇదయ్యేది మీరే. ప్రజలను అన్యాయం చేస్తారు అంతే మీ పార్టీలు. ప్రజలకు మంచి చేసేదంటూ ఏం లేదు.
అరే
ఇలా అయితే దేశం ఏం బాగుపడుతుంది, రాష్ట్రం ఏం బాగుపడుతుంది?
అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంత?
ఏమిచ్చారు హామీలు? లెక్కలు తెలియవు.
ఎంత? 90,000 రూపాయలు
ముగ్గురుంటే 90,000 రూపాయలా? 15,000 15,000 90,000 రూపాయలా?
నా పేరు పాప అండి.
45,000 కదా?
ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, 5,000 మంది ఉంటే 75,000 ఇస్తున్నామని, 5,000 మంది ఉంటే 75,000 ఇస్తున్నామని.
45,000 కాదు, 5,000 మందికి 75,000. చంద్రబాబు నాయుడుకి కూడా లెక్కలు తెలియదు. ఏం పరిపాలన చేస్తారయ్యా మీరు?
ఎర్రి పాప అండి.
ఎంత శాతం
ఎర్రిపప్పలు నిజంగా.
అంటే ప్రతి నా జీవితంలో ఎప్పుడు నాకు విజయం తెలియదు.
విజయం తెలియదు అంటే ఆయనకి. ఎన్ని హామీలు ఇచ్చారు?
ఎలాంటి గొప్పతనం మనకు తెలియదు, కానీ ఆ ఈవీఎం గొప్పతనం నాకు తెలియదు.
ఈవీఎం గొప్పతనం, ట్యాంపరింగ్ గొప్పతనం పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తెలుసు.
నా జీవితంలో ఎప్పుడు నాకు విజయం తెలియదు.
వాళ్ళు అనుకుంటారు పవన్ కళ్యాణ్ గారు ఎలాగైనా గెలుస్తాంలే మేము. మీరు గెలిచడం కాదు, గెలిచి కూర్చోవడం కాదు, పరిపాలన మంచిగా మంచి పరిపాలన చేయాలి. ప్రజలకు స్వేచ్ఛాభావంతో స్వతంత్రంగా మంచి హక్కు వాళ్ళు మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ ప్రజలకు ఎటువంటి ప్రాణ నష్టం కానీ, ఎటువంటి ఆర్థిక నష్టం కానీ, ఎటువంటి నష్టాలు కలిగించకుండా పరిపాలన చేయాలి. అది రాజు లక్షణము, మంత్రి లక్షణం అనేది. అర్థమైందా? ప్రజలకు నష్టం కలిగించే పని కాదు మీరు చేయాల్సింది. ఏ గొప్పతనము ఏమనేది పవన్ కళ్యాణ్ గారికి ముందే తెలుసు. ట్యాంపరింగ్ చేయడము, గెలుస్తామనేది విధానం ముందు తెలుసు అనమాట. అందుకు ట్యాంపరింగ్ వాళ్ళే చెప్పుకుంటున్నారు, వాళ్ళే బయటపడుతున్నారు. ఉన్నాయి ఇంకా చూద్దాం ఉన్నాయండి.
5,000 రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోను సంచులు మోసే ఉద్యోగం. ఎప్పుడంటే అప్పుడు ఇళ్ళకి వెళ్ళడం, డే టైం మగవాడు ఉండడం,
నిరుద్యోగులకు ఏదో ఒక ఉద్యోగం కల్పించారయ్యా, మీరేం కల్పిస్తున్నారు?
జరుగుతా ఉన్నాయి సమాజంలో.
ఉన్నట్టు బీకేస్తున్నారు నిరుద్యోగులకి.
ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పినాయి, వాలంటీర్స్ టీంని పెట్టారు. వాళ్ళని వీళ్ళు కిడ్నాప్ చేయడం కానీ ట్రాప్ చేయడం కానీ జరిగి మిస్ అయిపోయారు ఇంతమంది.
ఎక్కడ మిస్ అయిపోయారు?
ముఖ్యమంత్రి జగన్ గారు మాట్లాడుతూ ఈరోజు కూడా నా దృష్టికి వచ్చింది.
మీరు తీసుకురండి మిస్ అయిపోయిన వాళ్ళని. మీరు చేయండి మంచిగా చేసేవాళ్ళు.
33,000 మంది ఆడపిల్లలు వైసీపీ వాలంటీర్ల వల్లే అదృశ్యం అయిపోయారని నేను ప్రకటిస్తున్నాను.
అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట. అంటే అధికారం వచ్చినప్పుడు ఒక మాట, అధికారం రానప్పుడు ఒక మాట. అధికారంలో ఉన్నప్పుడు తెలియదు ఎలా చేయాలన్నది.
నేను చెప్పింది
అధికారం వచ్చినాక కష్టం, భయం అయిపోతుంది.
సూపర్ 6 పెట్టామని చంద్రబాబు నాయుడు గారు అంటారు. ఇన్ని హామీలు ఇచ్చాను, ఇంకేం చేస్తాను నేను తెలియదు డిప్యూటీ సీఎంకి. నారా లోకేష్ గారు చేసిన పని మొట్టమొదటి ఒక్కటే ఒక్క పని ఏందిరా అంటే, గల్ఫ్ దేశంలో ఉన్న అవస్థలు పడుతున్న వారిని స్వదేశానికి చేర్చడం. ఇదొక్కటే వాళ్ళు మంచి చేసిన మంచి పని. ఎవరు కూడా ఎవరికి హామీలు ఇచ్చుకుంటూ పోతారు, ఎంతవరకైనా హామీలు ఇచ్చుకోవడమే. చేసేదైతే మనకి తెలియదు. హామీలు ఇచ్చుకుంటాం, అప్పులు చేసుకుంటాం, బ్రతికేస్తాం, మన సొంత సులభంగా దేశాలు విడిచిపెట్టి రాష్ట్రాలు విడిచిపెట్టి మనం వెళ్ళిపోతాం, అంతవరకే. మనకి ఇంకేం తెలదన్నమాట.
151 మంది ఎమ్మెల్యేలు ఉండి 22 మంది ఎంపీలు ఉండి మరి మీరేం చేస్తున్నారు?
ఇక్కడ చూడు,
తప్పు కేంద్ర ప్రభుత్వంలో లేదు, అడగడంలో తప్పు మంది ఉంది.
ప్రశ్నించేదానికి ఎంతైనా ఉంటుంది, చేసేదానికి తెలుస్తుంది.
పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, ఇంకొక వారం రోజులు జరగబోతా ఉన్నాయి. ఈ వారం రోజుల్లో కనీసం వైసీపీ నాయకత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటామని కనీసం ఈ ప్లే కార్డ్ పట్టుకోగలరు.
ఇప్పుడు చేయండి మీరు స్టీల్ ప్లాంట్కి.
అంత దమ్ముందా మీకు పార్లమెంట్ లో? ప్రధానమంత్రి గారితో కూడా చెప్పినప్పుడు ఏం మాట్లాడాలని అడిగితే ఉదయ్ గారికి బాలశౌరి గారికి ఒకటే చెప్పాను, 140 కోట్ల మంది బరువు మోసే ప్రధానమంత్రి గారికి మనం సహాయపడాలి కానీ ఆయన బరువు పెంచకూడదు. ఇది ఒకటే చెప్పండి, నా మాటగా చెప్పండి.
సహాయపడాలి.
మేము మీకు బరువు తగ్గించే వాళ్ళమే కానీ బరువు పెంచే వాళ్ళం.
ఇంకేట అనేటప్పుడేమో అంటారు నరేంద్ర మోడీని చంద్రబాబు నాయుడిని అన్నీ మాట్లాడతాడు.
అదే ప్రజా కూడా బాధ్యతలు మోసే ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండాలని కోరుతున్నాను.
తెదేపా Telugu Desam పార్టీలో అసలు మనం కలపము, విలీనం చేయము అని అన్నారు.
బరువు పెట్టకూడదు కానీ
ఇప్పుడు ఎలా కలిసిపోయారు Telugu Desam పార్టీలో? ఇప్పుడు రాలేకపోయావా ఒక్కడవే, నీ వల్ల కాదు. ఇచ్చిన హామీలు నెరవేర్చండి ముందు చాలు.
పోట్లాడేస్తే అన్నా నాకు అసలు బాగాలేదన్నా.
వీళ్ళనైతే వాళ్ళు చేసిన మంచి పని ఒకటి తీసుకెళ్లారు ఇండియాకి.
ఈయనకి ఎంత చెప్పినా
ఉన్నా పోయినా నేను పార్టీని ఎక్కడ కలపను.
నిజమైన ఊసర వెళ్ళంటే పవన్ కళ్యాణ్ గారే.
ఉన్నా చచ్చిపోయినా నేను పార్టీ జనసేన పార్టీ జనసేన పార్టీగా ఉంటుంది. నేను మొన్నటి దాకా ఏ నిర్ణయం తీసుకున్నా, ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను.
సినిమా డైలాగులా నిర్ణయాలు తీసుకోవడం, దాంట్లో చెప్పిన డైలాగులు ఎంతవరకు ఆడికి మాత్రమే అయ్యి అంకితం, చేసేది ఉండదు మనం.
జనసేన Telugu Desam కలిసి వెళ్తాయి.
నీ బతుకు నువ్వు, నీ బతుకు జడ.
అలా ఉన్నది మన ప్రభుత్వాలు. ఇక్కడ
నా మీద
చేసుకుంటా పోతారు, ఎక్కడ పడితే అక్కడ దాడులు, మనుషులను చంపడం, బండ్ల మీద దాడి చేయడం, కార్లు కాల్చడం, తగలెట్టడం, ఇవే పనులు.
అన్నమయ్య జిల్లా పుంగనూరులో ఉద్రిక్తతల ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 28వ తేదీ వరకు 144 సెక్షన్ అమల్లో.
పరిపాలన చేసేటప్పుడు నీకు ఎలా పరిపాలన చేయాలి?
మనం హామీలు ఇచ్చాం, సూపర్ 6 చెప్పాం.
సూపర్ 6 చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, హామీలు ఇచ్చారు, అప్పులు చేసుకుంటూ కూర్చున్నారు, హామీలు నెరవేర్చే పని ఉండదు.
ఈ విషయాలు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆలోచించాలి.
బాగా పెట్టాడుగా ఐస్ క్రీమ్.
ప్రజానీకం ఆలోచించాలంట.
ఎందుకు? వెళ్ళాం కదా.
ప్రజానీకం ఆలోచించాలంటే ప్రజల మీద పెడతారనమాట. మొత్తం ప్రజల మీద రాబడి. వీళ్ళు చేసిన అప్పులు సప్పులు అన్నిటికి కూడా అన్నీ ప్రజల మీద భారం అంతా ప్రజల మీద వేస్తారు. వీళ్ళు గెలవడం మటుకు ట్యాంపరింగ్ మటుకు పెట్టుకున్నారు. ప్రజల మీద వేయలేదు, ఎలాగైనా ఓడిపోతాం అనుకున్నారు. హామీలు ఇచ్చి చేసింది, పరిపాలన చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు Telugu రాష్ట్ర ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ఉంటే బాగుండేది, అన్ని రకాల చేసుండు అని అనుకుంటారు. ఏ పార్టీ వచ్చినా సరే ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీ వచ్చినా సరే ప్రజలకు స్వేచ్ఛాభావంతో సమాన హక్కులతో స్వతంత్రంగా ఉండే హక్కును కల్పించాలి. ఈ స్వతంత్రంగా హక్కును లేకుండా భారత రాజ్యాంగాన్ని దుర్వినియోగించి, రాజ్యాంగాన్ని వ్యతిరేకించి, రాజ్యాంగ చట్ట ప్రకారం మీరు వెళ్లకుండా, శాంతి భద్రతలు లేకుండా ఎంత ప్రాణ నష్టం జరుగుతున్నది ఒకసారి ఆలోచించండి.
బిడ్డల కష్టాలు చూశాను. అందుకే 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అందరి కష్టాలు చూశాడు ఈయన చంద్రబాబు నాయుడు గారు.
దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి ఏడా ఉచితంగా
3 గ్యాస్ సిలిండర్లు ఎక్కడయ్యా 3 గ్యాస్ సిలిండర్లు? పంగనామాలు పెరుకుతున్నారు. తల్లికి వందనం పంగనామం, 3 గ్యాస్ సిలిండర్ పంగనామాలు. చేసేదంతా ఉండదు. మనం చెయ్యం అంతే. మన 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 విధానమే అంత, మనం చెయ్యం కదా.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం లేదండి.
ఇక్కడ కూడా అదే అసెంబ్లీలోనే చెప్తాను, ఇచ్చేది ఉండదని.
ప్రస్తుతం ఉచిత గ్యాస్ సిలిండర్లను రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదు.
మోడీ గారి దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఆరు మన చంద్రన్న
మోడీ గారి దత్తపుత్రుడు చంద్రబాబు నాయుడు గారు అంట. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు.
మోడీ గారి దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు ఎక్కడ కొట్టావురా నిన్ను?
బాలకృష్ణ గారు మాటలు చూడండి. పవన్ కళ్యాణ్ సభలకు ఎవరు వచ్చినా శంకర్ శాస్త్రి కొడుకు అలగా జనాలు మాట్లాడితే దాని ప్రోగ్రామ్ చేయరే.
ఇప్పుడు ఎక్కడ కొట్టావురా నిన్ను?
ఇప్పుడు ఏమనాలి? మాట్లాడుకునేదేమో మాట్లాడుకుంటారు, ఒకరినొకరిని బాగా ఇది చేసుకుంటారు, అన్ని రకాల వాళ్ళని వీళ్ళని వీళ్ళు వాళ్ళని. ఇప్పుడు ఎట్ట మూతలు నాక్కున్నారు? ఇప్పుడు ఎట్ట కూటమి ప్రభుత్వం అయ్యింది? మంచి చేస్తున్నారా? రాజకీయమే అబద్ధాలు, హామీలు నెరవేర్చకపోవడం, దుర్మార్గ పాలన, రౌడీ పాలన. ఇది ఒక్కటి మంచి మంచి పని చేసేది ఉండదు. మనం అంతే చెయ్యం.
మాట్లాడుకుంటా పోవడమే, హామీలు ఇచ్చుకుంటా పోవడం, ఒకరినొకరు నరుకోవడం, చంపుకుంటా పోవడం. నువ్వు చేసేది దమ్ము ధైర్యం ఉంటే ఏమైనా సరే నువ్వు రికార్డుగా హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, పరిపాలన బాగా చేయాలి. ఇప్పుడే నువ్వు వచ్చి నెల కూడా సక్రమంగా కాలేదు మీరు ఈ ప్రభుత్వాలు వచ్చి ఇప్పటికే వద్దు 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 మాకు అవసరం లేదు ఈ పరిపాలన చేయరు అని అంటున్నారు ప్రజలు. నిజంగా ఇది మాత్రం నిజం.
రోజు సాయంత్రము అర్ధరాత్రి 12 గంటలకి పక్కనే పోలింగ్ May 13th, May 13th midnight, అంటే midnight 12 o'clock between night intervening between 13th and 14th midnight 12 o'clock విడుదల చేసిన అంకెలకి.
ఎన్నికలు జరిగిన తర్వాత ఈ ఈవీఎంలు ఏమవుతున్నాయి? ట్యాంపరింగ్ 60 లక్షలు ఈవీఎంలు చేపిస్తే అందులో 40 లక్షలు ఎలక్షన్ అధికారులకు చేతికి వస్తే మిగతా 20 లక్షలు ఈవీఎంలు ఏమైనాయి? అంటే మీ అధికారంలో మీ చేతుల్లో ఉన్నది కాబట్టి మీ దగ్గర పెట్టుకొని మిగతా 20 లక్షల ఈవీఎంలో మీరు ట్యాంపరింగ్ చేసుకున్నారా? ఓట్లు మీరే గుద్దుకొని మిగతా ఎలక్షన్ ఈవీఎంలు అన్నింటినీ పక్కకు దోసి మీ పక్కన పెట్టిన ఈవీఎంలన్నీ తెచ్చి లెక్కింపారా? ఎక్కడ ఎలా గెలిచారు మీరు? డిపాజిట్ లేని వాళ్ళు కూడా గెలిచారా అంటే అది ఎలా సాధ్యం? ఓటు హక్కుని దుర్వినియోగం చేస్తున్నారు. ఇది కాదా ప్రజలను మోసం చేసి గెలవడం అంటే? న్యాయంగా ధర్మంగా వ్యాలిడ్ బాక్సులు పెట్టి గెలచండి, న్యాయ పరిపాలన చేయండి. న్యాయం లేదు, ధర్మం లేదు, రౌడీ పాలన, దుర్మార్గం పాలన, ఇదా మీ పాలన? తిరగబడితే ప్రజలందరూ తిరగబడితే ఏం చేయలేరు. బహుజనులందరూ ఏకమైతే, అన్ని వర్గాల వారు ఏకమైతే ఏ పార్టీ ఎవరికి ఏం చేయదు. మీరు కొట్టుకు సావడం తప్ప. ఇది గుర్తుపెట్టుకోండి. సమాజంలో ప్రతిదీ కూడా స్వేచ్ఛాభావంతోనే ఉండాలి, స్వతంత్రంగా ఉండాలి. మానవత్వం అంటే ఆలోచించండి కొంచెం. మానవత్వం, మనిషి మీద మానవత్వం ఉంచాలి. ఎవరైనా కాదు, ఏ ప్రభుత్వం అయినా ఇలాంటి అనర్థాలు, ఘోరమైన విపత్తనాలకు దారితీయకూడదు. దేశంలో ఎంతోమంది అనారోగ్యం పాలైపోతున్నారు. హాస్పిటల్ గురించి చూడండి ముందు, పిల్లల భవిష్యత్తు గురించి చూడండి.
డెవలప్మెంట్ కాదు, ఏది డెవలప్మెంట్ కాదు చెప్పండి. 108 బళ్ళు ఇచ్చే డెవలప్మెంట్ కదా, 104 ఇచ్చే డెవలప్మెంట్ కదా, ఏది డెవలప్మెంట్ కాదు చెప్పండి. మాట్లాడితే డెవలప్మెంట్ అంటే IT ఉద్యోగాలు డెవలప్మెంట్ ఏంటి?
మిగతా పక్క ప్రభుత్వం అది కూడా అలాగే చేసిందా?
IT ఉద్యోగాలు దిక్కుమాలి పాత డబ్బులు కదా స్వయం అభివృద్ధి ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర జనాలు అభివృద్ధి చెందాలి.
ట్యాంపరింగ్ చేసి గెలవడం కాదు, హామీలు ఇవ్వడం కాదు, పరిపాలన చేయాలి.
ఈ రోజు జనం జేబులో 10,000 రూపాయలు ఉంటే నేను ఖర్చు పెట్టగలుగుతాడు. ఈ రోజు మరి నాకు 10,000 ఇచ్చారు.
రేషన్ వాహనాలకి సెలవు అంట. చూడండి,
సంచలన నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన ఇంటింటికి రేషన్ పంపిణీ కార్యక్రమానికి స్వస్తి పలికింది.
ఏ ప్రభుత్వం పెడితే ఏమయ్యా? ఎన్ని కార్యక్రమాలు ఎవరు పెట్టినా నిలబెట్టండి, కంటిన్యూ చేయండి.
మళ్లీ పాత రేషన్ షాపుల విధానాన్ని ప్రారంభించనుంది.
అవి ప్రజలకు నష్టమే కదా.
ఈ మేరకు మంత్రి బొత్స సంధ్యారాణి ప్రకటించారు.
రేషన్ షాపులు ఇప్పుడు వృద్ధాప్యులు ఉన్నారు, ముస్లిం ముతకాళ్ళు పోయి రేషన్ షాపుకు పోయి తెచ్చుకోవాలంటే
గిరిజన ప్రాంతాల్లో కూడా 962 రేషన్ వాహనాలు నిలిపివేస్తూ పాత రేషన్ షాపుల పద్ధతి.
ఎలా సాధ్యమవుతుంది? వాళ్ళు నడవలేకపోతున్నారు. పింఛను వాలంటీర్లు కూడా పింఛను ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు. పింఛన్ వ్యవస్థను కూడా ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే నడవలేని వాళ్ళు ఎలా పోయి తీసుకుంటారు? వాళ్ళు నోరు కొట్టుకుంటారనమాట. ఇంకా అయ్యా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మా కడుపు కొట్టాడు, మాకు అన్ని విధాల విద్య నష్టం చేస్తున్నాడని. మంచి పని ఒక్కటి లేదు.
మళ్ళీ నాణ్యమైన మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
మద్యం ధరలు ఇది మటుకు నిర్మూలించలేరు. ఆ ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం అంతే. ఆ ప్రభుత్వం నిర్మూలించలేకపోవచ్చు. ఆ ప్రభుత్వం డబ్బులు అమౌంట్ పెంచింది.
అది కూడా జరుగుతుంది. మళ్ళీ పాత ధరలకే మద్యం ఖచ్చితంగా అమ్ముతాం. మళ్ళీ
నాణ్యమైన మద్యం ధరలు పెంచుతాం, తగ్గిస్తాం. ఏ ప్రభుత్వం అయినా మద్యం నిషేధిస్తామని చెప్పారు. ఏం చేస్తున్నారు? ఏమీ లేదు. వైసీపీ ప్రభుత్వం మద్యాన్ని ఏమో రేట్లు పెంచింది. కనీసం ఆ రేట్లు చూసన్నా తాగుడు మాంతారని. మీరేం చేశారు? ఇంకా తగ్గించి ప్రజల్లోకి ఇచ్చి కల్తీ మందులు అన్నీ పోయి తాగిన వాళ్ళు మటుకు ఇంకంతే పోవాలి.
క్వశ్చన్ నెంబర్ 3, అడ్డదారిలో కార్పొరేషన్ల ద్వారా మరో 5,200 కోట్లు అప్పు చేసేందుకు స్కెచ్ గీశాం.
ఇన్ని కోట్లు కోట్లు అధికారం వచ్చి నెల కూడా కావట్లేదు.
ముష్ట సంపద సృష్టి.
10 రోజులకి ప్రతి మంగళవారం పోయి ఓట్లు ఇన్ని కోట్లు కోట్లుగా పెంచుకుంటూ అప్పులు చేసుకుంటా పోతే ఎవడబ్బ సొత్తని ఎవడు కట్టాలి?
క్వశ్చన్ నెంబర్ 4, ఆ లెక్కన రోజుకు 659 కోట్లు అప్పు చేసి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేశాం. ఇది ముష్ట సంపద సృష్టి.
కడతారా మీరు? అంతా ప్రజల్ని ఎత్తినేస్తారు. ప్రజల్ని ఎత్తినే, ప్రజలే కట్టుకోవాలి. అన్నీ ప్రజల్ని ఎత్తినే. అవి ఇవి అంట, ఆ సామాన్లు ఈ సామాన్లు మొత్తం సబ్బులు షాంపులు అన్ని, బియ్యం అంట, కూరగాయలు అంట, రేషన్ షాపులు మొత్తం అన్నీ పెంచుకుంటా పోతారు. మద్యం మీద పెంచుకుంటా పోతారు, తగ్గించుకుంటా వస్తారు. ఇంక మీ పాలన ఇంకంతే, ఇలా జరుగుతుంది. శాంతి భద్రతలు చేసి చూపుతారు.
ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం వేయాలి. ఇలాంటి శాంతి భద్రత.
Actually, it was a deep shock for me.
ఆడ Telugu వచ్చింది, Telugu ఇంగ్లీష్ తెలుగే మాట్లాడు, రాలేకపోతే ఇంగ్లీష్ మాట్లాడతాం. శాంతి భద్రతలు అంట. శాంతి భద్రతలు అంటే ఏం చేపిస్తారా? ఏం చేపిస్తున్నారు శాంతి భద్రతలు? అదే శాంతి భద్రతలు అంట కొట్టుకు చావడం, ఎవరిని పడితే అక్కడ నరికేయడం, చంపేయడం, అంతవరకే ఇది శాంతి భద్రతలు. వీళ్ళకి తెలిసిన శాంతి భద్రతలు. భారత రాజ్యాంగాన్ని మటుకు పక్కన పెట్టారు, దాంట్లో ఉన్న శాంతి భద్రతలు మటుకు వీళ్ళకి అక్కర్లేదు. రాజ్యాంగ రీతిగా అన్ని విధాలు నడుచుకోవాలంటే ఎవరు నడవలేరు వీళ్ళు. ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయాలన్నీ ఇలాగే.
కొంతమంది నరుక్కుంటారు, నరుక్కోండి.
శవాలుగా మారుతాము. ఇంట్లో బయటికి పోవడానికి మా ఆడవాళ్ళు అనుమతి ఇవ్వటం వల్ల చస్తావురా బయటికి పోతే అని అంటున్నారు.
ఇదెవరు ఇలా నరుక్కుంటా పోతే ఏడయ్యా?
సరే, ఇంత మీ చేతిలో మా జీవితాలు 5 సంవత్సరాలు నెలన్నరకి 30 మందిని చంపారు.
ఏం పాలన, ఏం భద్రత కల్పిస్తున్నారు మీరు? శాంతి భద్రతలు
మా ఇంట్లో ఒకరిని ఎత్తారు చాలు, ఇంకా ఎంతమందిని ఎత్తుతారు?
ఇలా చంపకుండా పోతుంటారా? కనీసం పోలీసులకు కూడా రక్షణ లేదు. చూడండి, ఒక కర్రెత్తుకు వచ్చి పోలీసులను కొడుతున్నారు. పోలీసులను కూడా రక్షణ లేకుండా చేస్తే ప్రజలను రక్షించాలి. మీకు సెల్యూట్ కొట్టడానికా? మీ ప్రభుత్వాలకు మీకు సెల్యూట్ కొట్టడానికి పోలీసులు ఉన్నదే, రక్షక భటులుగా ఉన్నది. అందుక వీళ్ళ మీద ఇలా దాడులు చేస్తారా పోలీసుల మీద కూడా? ఎంత తప్పు. ఇది చూడండి, మసీదుల మీద దాడులు, ఇదా చేసేది? కుల మతాలకు అతీతంగా బ్రతకాల్సిన రాజ్యం, భారత రాజ్యాంగాన్ని అనుసరించి పోవాల్సినది ఇలా చేస్తారా? ఏంటి రాజ్యాంగాన్ని మారుస్తారా? నరేంద్ర మోడీ గారు రాజ్యాంగాన్ని మారుస్తారా? రాజ్యాంగాన్ని వ్యతిరేకించి వారిని పూర్తిగా మొత్తం రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నారు అందరూ. భారత దేశ రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలోనూ హిందుత్వమే ఉండాలా? ఇస్లామిక్ ఉండకూడదా? ముస్లిమ్స్ ఉండకూడదా? క్రిస్టియానిటీ ఉండకూడదా? అన్ని మతాల వారు దేశంలో బ్రతుకుతున్నప్పుడు నీకెందుకయ్యా నరేంద్ర మోడీ గారు, మీకెందుకు ఇలా చేయాలనా? దేశంలో మళ్ళీ కుల మతాలకు అన్ని విపర్తనాలు ఒకరి మీద ఒకరు చిచ్చులు పెట్టి మతాల పేర్లతో మసీదులు, దేవాలయాలు, చర్చిలు అన్నీ కూలగొడుతూ మణిపూర్లో ఎంత చేశారు? మణిపూర్లో ఇప్పటికీ అరాచకాలు ఎంత జరుగుతున్నాయి మణిపూర్లో? ఒక స్త్రీని బహిరంగంగా బట్టలు లేకుండా తిప్పారు. ఎంతమందిని నరికి చంపేస్తారు, ఎంతమంది కొట్లు కొంచెం చంపేటికి చేస్తారు? మత ప్రచారాలతో అవసరమా? అవసరమా అంటాను. ఎందుకు ఇట్లాంటి పరిపాలన? భారత రాజ్యాంగాన్ని అనుసరించే స్వేచ్ఛ స్వభావంతో స్వతంత్రంగా ఉంచే హక్కును కల్పించాలి ప్రతి ఒక్కరికి. ఇది మీరు చేయాల్సిన పని. పరిపాలన ఎలా ఉండాలి? సమానత్వంతో ఉండాలి, లౌకికంగా ఉండాలి. ఎక్కడున్నది? ఏం చేస్తుంది మీ పరిపాలన? ఎక్కడుంది ప్రభుత్వం? ఏ పార్టీ వచ్చినా సరే న్యాయం చేయాలి, శాంతి భద్రతల్లో నడవాలి. జై భీమ్. ఇప్పుడు మాట్లాడిన మాటలు ఏ పార్టీని ఉద్దేశించి కాదు. పార్టీని ఉద్దేశించి అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసే పనుల గురించి, విధానం గురించి చెప్తున్నాను. ఇంతవరకు ఏ పార్టీ, నాకు ఏ పార్టీ అని భేదం లేదు. న్యాయం కోసం, ధర్మం కోసమే మాట్లాడగలుగుతా, అంతే. ఎక్కడైనా మంచే జరగాలి, మంచిగానే వెళ్ళాలి. కమ్యూనిజం, బహుజనిజం, ఇది నా నైజం. జై భీమ్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.